కాకూడదు. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న 250 అడుగుల దూరాన్ని రాజేష్ నాయుడు గారి ఎడ్ల జత 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏందో ఒక కనబడను.
సమయం 10 నిమిషములు, రథసారథులు ఐదుగురు.
గీత లోపల బండి బయట ఉండాలా మీరు?
ఉల్లక్కి మాదన్న గారు, ఆలంకొండ వాస్తవ్యులు జత సిద్ధపరచుకొని రావాలి.
ఆ బాటిల్ పక్కన చిన్న. లే, ఆ బాటిల్ కడుగు.
రెండు చక్రాలు టచ్ కావాలి బాబు.
ఆ బాటిల్ బయట, బయట పారేయ్.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న 500 అడుగుల దూరాన్ని పాలే గారు రాజేష్ నాయుడు గారి ఎడ్ల జత 1 నిమిషం 12 సెకండ్లు చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్, మూడవ రౌండ్. డ్రాలో రెండవ జత వారు శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో ఉల్లక్కి మాదన్న గారు, ఆలంకొండ వాస్తవ్యులు సిద్ధంగా రావాలి. రెండు చక్రాలు టచ్ కావాలి, కమిటీ వారు గమనించాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న 750 అడుగుల దూరాన్ని పాలే గారి రాజేష్ నాయుడు గారి ఎడ్ల జత 2 నిమిషముల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్.
కొంచెం వెనక్కి.
రెండు చక్రాలు టచ్ కావాలి బాబా, రెండు చక్రాలు టచ్ కావాలి. వెళ్ళాలి, ఇంకా వెళ్ళాలి.
ఎనుక్కుండ్రా తమ్ముడు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 10 అడుగుల దూరాన్ని 3 నిమిషముల, బాబా, రకాలు, బాబా, రకాలు.
పగ్గాలు కిందకేసుకోవాలి, పగ్గాలు పెట్టండి, పగ్గాలు కిందకేసుకోవద్దు. వెళ్ళే రౌండ్, ఐదవ రౌండ్. డ్రాలో రెండవ జతగా శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో ఉల్లక్కి మాదన్న గారు, ఆలంకొండ వాస్తవ్యులు సిద్ధంగా రావాలి. రెండు చక్రాల లైన్ టచ్ కావాలి బాబు. కమిటీ వారు కూడా గమనించాలి, ఆ చివర ఈ చివర ఉండాలి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నా అనగా 1250 అడుగుల దూరాన్ని పాలేగారి రాజేష్ నాయుడు గారి ఎడ్ల జత 4 నిమిషముల 12 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 12 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. రావాలి ఉల్లక్కి మాదన్న గారు, మన గ్రామానికి సంబంధించిన జత సిద్ధపరచుకొని రావాలి. మూడవ జత వారు కూడా శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో బోయిని రవికుమార్ గారు, ఆలంకొండ వాస్తవ్యులు, మీరు కూడా సిద్ధపరచుకొని సిద్ధంగా ఉండాలి.
నేను కొనలే.
అదే ఎడం పక్కనే.
వెళ్ళాలి బాబు, లైన్ మీదకి వెళ్ళాలి, లైన్ మీదకి వెళ్ళాలి.
కబడ్డీ కూడా తీస్తావన్నా నువ్వు? లేనా?
గీరుకు కొట్టిన.
పిలుచుకొచ్చుకొని డబ్బులు ఇస్తే ఇస్తాడు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న 1500 అడుగుల దూరాన్ని పాలేగారి రాజేష్ నాయుడు గారి ఎడ్ల జత 5 నిమిషముల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్.
అన్నో. నీకు అన్ని మాటలు చెప్పాలి.
రెండు చక్రాలు టచ్ కావాలి. కమిటీ వారు ఎవరు వెళ్ళడం లేదు, బండి వెనుక వెళ్ళాలి ఎవరు కమిటీ వారు.
శివనా? ఓ!
అన్నా చింతపండు ఎవరు
శివనా, శివనా.
శివన్న! ఓ శివన్న!
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న పాలేగారి రాజేష్ నాయుడు గారి ఎడ్ల జత 1750 అడుగుల దూరాన్ని
అన్ను కొంచెం సైడ్ రానా
14 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఇటుకు వచ్చి మాట్లాడాలా మేడం మంచి.
1750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 14 సెకండ్లు పూర్తి చేసుకుని 8వ రౌండ్ లో వస్తున్నారు. వచ్చే రౌండ్ 8వ రౌండ్.
హలో అన్నా, ఇదినా యాది మన ఉప్పురాల్లో ఉంది. ఈడ ప్లస్ ఈడు ఒకటిగానే ఉంది. ఆడ మన ఆటెకలు అలా అనుకోండి, అలా అనుకోండిలో ఉందినా.
ఆలంకొండ.
చెప్తానా, నన్ను ఈ వీడియో తీస్తున్నా.
లైన్ ముందుకు వెళ్ళాలి బాబు, ముందుకెళ్ళాలి, లైన్ టచ్ కావాలి రెండు చక్రాలు.
సరే సరే సరేనా. లేదు లేదు లేదు, చెప్తాలే.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని పాలేగారి రాజేష్ నాయుడు గారి యొక్క జత 7 నిమిషముల 12 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్ 9వ రౌండ్. దిగాలి బాబు. వెళ్ళే రౌండ్ 9వ రౌండ్. పాలేగారి రాజేష్ నాయుడు గారు ఇంకా కాంపిటీషన్ జతలు ఉన్నాయి వెనక తేలాలి.
జరపాలన్నా.
చెప్తే జరుగురు, మనమే జరుగుదాం
మీకు సమయం 2 నిమిషములు మాత్రమే, చివరి 2 నిమిషములు మాత్రమే.
ముందర
రెండు చక్రాలు టచ్ కావాలి. 9వ రౌండ్ పూర్తి చేసుకున్న 2250 అడుగుల దూరాన్ని పాలేగారి రాజేష్ నాయుడు గారి యొక్క జత 8 నిమిషముల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ 10వ రౌండ్. రావాలి ఉల్లకి మాదన్న గారు, జత సిద్ధపరచుకొని రావాలి.
ఇద్దరు కొన్నాడా ఎన్నో.
అన్న సుదర్శన్ అన్న, ఉల్లకి మాదన్న జత రావాలా? యాడున్నాయి కనిపించరా? వచ్చే రౌండ్ 10వ రౌండ్. మీకు సమయం మాత్రమే ఒకే ఒక్క నిమిషం మాత్రమే, చివరి ఒక్క నిమిషం మాత్రమే. అన్న సుదర్శన్ అన్న కర్ర కావాలి.
నెక్స్ట్ రౌండ్ వచ్చాయి ఎద్దులు.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల 10వ రకండు 9 నిమిషముల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీకు సమయం 30 సెకండ్లు మాత్రమే.
కేజీలు
అక్కడ కాదు, అయ్యో. అట్లనే సేమ్. ఏడు.
Hello, hello. డ్రాలో మొట్టమొదటి జతగా శ్రీ పెనుకొండ రంగస్వామి ఆశీస్సులతో పాలేగారి మాధవరాజు నాయుడు గారు, రాజేష్ నాయుడు గారు, పిలికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత. వారికి కేటాయించిన 10 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 2724 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి జతగా మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.